Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే 163 Sq yards ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ G+2 ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ మీరు ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు, మిగతా బైక్స్ అయితే కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 20-25 ఫీట్ల రోడ్ మధ్యలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మంచి కాలనీలో అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇది మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి మనకి 50,000 వరకు వస్తుందంటూ ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మనకి ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి చిలకనగర్ రోడ్ అని ఉంటుంది. బిర్రప్ప గడ్డ నుంచి ఆ హైవేకి జస్ట్ మనకి 100 మీటర్ దూరంలో ఉండడం అయితే జరుగుతుంది. చాలామంది రెంట్ పర్పస్ కోసం మన ఛానల్ని అయితే కాంటాక్ట్ అవుతూ ఉంటారు. సో ఇది మంచి కార్నర్ బిట్ అండి, నార్త్ వెస్ట్ కార్నర్. ప్రైస్ వచ్చేసి 1,30,00,000 అయితే చెప్తున్నారండి. 1 crore 30 lakhs negotiable. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.